చూపిన దారిలో మనమంతా కలిసి సాగుదాం, మనమంతా కలిసి సాగుదాం, మనమంతా కలిసి సాగుదాం. ముందుకు సాగుదాం. సర్దార్ పటేల్ చూపిన మార్గం దేశమంతటా చాటురా. సర్దార్ పటేల్
టూకే రన్ ప్రారంభం కాబోతా ఉన్నది. దయచేసి అందరూ కూడా క్రమశిక్షణగా ఈ టూకే రన్ లో పాల్గొనాల్సిందిగా కోరుతున్నా.
సర్దార్ పటేల్ చూపిన మార్గం దేశమంతటా చాటురా.
జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన టూ కే వాక్ ప్రత్యేకంగా నేషనల్ యూనిటీ డే, రాష్ట్రీయ ఏక్తా దివస్, అదేవిధంగా పోలీసు సంస్మరణ దినోత్సవం భాగంగా జరుపుతున్న ఈ వివిధ కార్యక్రమాలకి సంబంధించిన ఉన్న ముగింపు రోజు కార్యక్రమం ఈరోజు సూర్యాపేట జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. ఎస్విఎస్ కాలేజ్ నుంచి ట్యాంక్ బండ్ వరకు ఒక టూ కే వాక్ ప్రోగ్రాం ఈరోజు ప్రత్యేకంగా నిర్వహించడం జరిగింది. ఈ రోజు సందర్భంగా జిల్లాలో ఉన్న అందరికీ ప్రత్యేకంగా ఏక్తా దివస్ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా అమరవీరులు పోలీసు డిపార్ట్మెంట్ తరపున ఈ ప్రజలు, ఈ దేశం, ఈ ప్రాంతానికి సంబంధించిన శాంతి భద్రత కోసం కావచ్చు, ప్రజల సేఫ్టీ గురించి కావచ్చు, సుప్రీం సాక్రిఫైస్ చేసిన పోలీస్ అమరవీరులు కూడా ఈ ముగింపు కార్యక్రమంలో ఘనంగా శ్రద్ధాంజలి అర్పిస్తున్నా ఉన్నాం. ప్రత్యేకంగా ఈ భారతదేశం నిర్మాణంలో ఈరోజు మనం జరుపుతున్న ఏక్తా దివస్ మనం సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభైవో మనం జయంతి సందర్భంగా ఇక్కడ నిర్వహి నిర్వహించడం జరుగుతున్నది. ఈ ఏక్తా దివస్ సందర్భంగా ఇక్కడ ఆర్గనైజ్ చేసిన, పార్టిసిపేట్ అయిన అందరికీ మనస్ఫూర్తిగా శుభ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
నివాళులు అర్పిస్తూ ఆయన ఆశయాలని, పోలీసు అమరుల ఆశయాలను ముందుకు తీసుకెళ్ళాలి తీసుకెళ్లాలని కోరుకుంటూ, మీలో చూస్తున్న ఉత్సాహం అందరూ కూడా టూ కే రన్ అని చాలా ఉత్సాహంగా పార్టిసిపేట్ అవుతున్నారు. ఇప్పుడే జిల్లా కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. మేము త్వరలోనే ఒక ప్రణాళికతోటి సూర్యాపేటలో ఒక మంచి మీ ఉత్సాహాన్ని ఫలితంగా మార్చే విధంగా భవిష్యత్తులో మంచి రన్నర్స్ గాను మంచి అథ్లెటిక్స్ గాను మార్చే విధంగా మేము ఖచ్చితంగా కలెక్టర్ గారి సూచనలు సలహాలు తీసుకొని దాని మీద ముందుకెళ్తూ అతి త్వరలోనే సూర్యాపేటలో మనం ఈ యొక్క టూ కే రన్నా ఫైవ్ కే రన్నా అనేది సార్తో మాట్లాడి అంత సమైక్యంగా జిల్లా యంత్రాంగం తరఫున, అడ్మినిస్ట్రేషన్ తరఫున నిర్వహించాలని మనం కోరడం జరిగింది. సార్ కూడా దానికి సానుకూలంగా స్పందించారు. మనం త్వరలో మంచి రన్నుని, అందరికీ మంచి స్ఫూర్తినిచ్చే రన్నుని నిర్వహించుకోవాలని మనం కోరుకుంటూ, ఇంతటి చక్కటి అవకాశానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి కలెక్టర్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
సమైక్యతతో వెలుగురా. సర్దార్ పటేలు చూపిన మార్గం దేశమంతటా చాటుదా.
దండిగా ఉన్నా.